మా ఏరియాలో ఉన్న ట్రైబల్ విలేజ్కి అయితే వెళ్తున్నామండి. అబ్బాబా జాగ్రత్త, బైక్ వెళ్తుంది అసలు.
కూరగాయలు ఉన్నారు.
కూరగాయలు అంటే విన్నారా? హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మేము మా ఏరియాలో ఉన్న ట్రైబల్ విలేజ్కి అయితే వెళ్తున్నామండి. మా అరకు ప్రాంతంలో చలి ఎక్కువ కదా, చాలా చలి ఎక్కువ అండి. అందుకని ఇదిగోండి దుప్పట్లు అయితే తీసుకెళ్తున్నాము. విలేజ్కి వెళ్ళి అయితే ఈ దుప్పట్లు పంచుతాను. ఆ వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు ఏ ఊరికి వెళ్తామో తెలియదు, ఒక విలేజ్కి వెళ్దాం అనేసి మేమైతే వెళ్తున్నాం అనమాట. సో వీడియో అయితే బాగుంటదండి. ఇప్పుడైతే ప్రెజెంట్ Araku అయితే దాటాము అనమాట. ఇగోండి ఇటువైపు వెళ్తున్నాము. ఇక్కడైతే అసలు రోడ్డు బాగాలేదు చూడండి, అస్సలు బాగాలేదు కదా రోడ్డు. అబ్బాబా జాగ్రత్త, వర్షాకాలం అయితే మరీ ఇబ్బంది అవుతారు అనుకుంటా. ఇక్కడ పొలాలు కోస్తున్నారు. ముందుకైతే చూడండి, ఇది ఎవరో మాకైతే తెలీదు. ఊరు దగ్గర అయితే వచ్చేసాము, అడిగి తెలుసుకుందాము ఎవరు.
కాంకర గూడ, కాంకర గూడ అంటారు.
ఓ ఓ దారి లేదేమో, ఉందా? కానీ వెళ్ళిపోతున్నాం. ఎక్కడికి? ఎంత దూరం? పిల్లలు భలే ఆడుతున్నారు.
ఇటు ఎవరు ఉంటుంది? రోడ్డు ఉంటుందా ఇలాగే?
ఉంటుంది కానీ అలాంటి
బైక్ వెళ్తుందా? ఎన్ని ఇల్లులు ఉంటాయి?
ఉంటాయి ఒక 10-15.
ఉంటాయా? లూప్ లైన్ అండి, అడిగి అడిగి వెళ్తున్నాము.
ఇంకా
సో రోడ్ అయితే ఇదిగోండి ఇలా ఉంది. బైక్ వెళ్తుంది అసలు
పట్టుకుంటావా? ఏమో తెలియదు.
తెలీదా? చూడండి మళ్ళా. ఓ అడవి, ఫుల్ అడవి చూసారా? ఒక్క నిమిషం జారిపోతుంది మూట,
బైక్ పట్టుకో.
మూట జారిపోతుంది. అందుకనే చూడండి ఎలా ఉంది అడవి. చిన్న తోవ నుంచి వెళ్తున్నాం మేమైతే.
చాలా లూప్ లైన్ అండి. ఇక్కడ రోడ్డు బాగాలేదు, ఇక్కడ నుంచి అసలు రోడ్డు బాగాలేదు. లొకేషన్స్ చూడండి, చాలా బాగుంది కదా, చుట్టుపక్కనంతా చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం ఇటువైపు అయితే రావడం. మేమైతే లాస్ట్ విలేజ్కి వచ్చాము. ఇది ఏ ఊరో తెలియదు. బాబు ఆడుతున్నాడు. హలో, ఏ ఊరమ్మా ఇది? కొత్త వలసనా? ఇటువైపు ఊరు ఉందట,
బండి వెళ్ళదేమో.
ఏమో అడిగి చూడాలి. చదువుతున్నారా? మాట్లాడండి, ఎందుకు పారిపోతున్నారు? అక్కడ ఇలా కాదు, అలా కాదు, ఇదిగో ఇక్కడ
నుంచి అక్కడ ఇలా తీసిస్తానా?
తీసేయండి,
ఓకే.
అటు పెట్టు. అందరు ఇటు వచ్చేయండి. ఇదే ఊరన్నా?
కొర్రాయి, కొత్త వలస.
కొత్త వలస. రండి, మీకే ఫస్ట్ ఇస్తాను. కొర్రేం కొత్త వలస. ఏమండాలమ్మ?
డుమ్రిగూడ మండలం,
డుమ్రుగూడ పంచాయతీ.
కొర్రాయి.
రండి రండి అమ్మా, రండి,
వర్షం రండి. అడుగు.
పట్టుకో.
మాకు జావ కేసీ మంగిన గుర్తుగా.
ఈ 2 రోజులు చలికాలం కదా, అందుకనే ఊరు ఊరికి పంచుతున్నాం అన్నమాట. ఇటువైపు చలి ఉందా?
బాగా చలి అక్క.
అవునా?
అమ్మకి వెనక
అమ్మా
పేరు అడుగు అమ్మకి.
అమ్మా వద్దా నీకు? నీకు వద్దా?
మాకు కూడా ఇస్తారక్క, గుర్తుగా ఇవ్వండి అక్క, పేరు పెడతాం అలాగా.
ఓకే ఓకే,
ఈ లైన్కి ఇచ్చేయండి.
అందే వాళ్ళకి ఇచ్చేస్తాంలే. పట్టుకోమ్మా, పాపకి కప్పు. ఏం పేరు పెట్టారు? హాయ్,
చూస్తేనే గుర్తుగా.
ఒకటే ఉంది, ఇంకా ఎవరికైనా అడగండి.
చలికాలం కదా, అందుకనే విలేజ్లకి ఇలా పంచుతున్నాం అన్నమాట. పర్లేదు, thank you. Okay, bye. Thank you, thank you. మేము సానల్ తరపు నుంచి వచ్చాము.
సంస్థ ఉండేది.
మాదా సీత అభి అని ఉంటుంది. ఓకే. ఓకే అమ్మా, మరి బాయ్. అటు వెళ్ళిపోతున్నారు కదా, బాయ్. ఓకే. అయ్యా, ఇది కూడా టాట్ చేస్తుంది. Bye bye
okay okay, సరే అమ్మా. అమ్మా
బాయ్.
చాలా thank you.
పర్లేదు. సో ఈ విలేజ్ అయితే కొత్త వలస అంట, డొంబరిగూడ మండలం అట. సో చాలా హ్యాపీగా తీసుకున్నారండి చాలా వాళ్ళు అయితే. చలికాలం కదా, మీరు కావాలా వద్దా అంటే ఏమో చాలా అవసరం అక్క, ఈ 2 రోజులు ఫుల్ చలి అనమాట, ఫుల్ చలి కాబట్టి మాకు ఎన్ని ఇచ్చినా కావాలనేసి అన్నారు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఆవులు చూడండి, టైం అయ్యి వచ్చింది కదా, ఆవులు తీసుకొస్తున్నారు. ఆవులు, మేకలు మా మీదకి వచ్చేస్తాయి కూడా, జాగ్రత్త, బైక్ దగ్గర వచ్చేస్తాయి కూడా.
ఎత్తి చల్లిందనుకో ముందుకే ఉంది.
అవును, ఎత్తి జలేసేయి అనుకో ఇంకంతే. ఎంత బాగున్నాయే
మంచి కూరగాయలు ఉన్నారు,
కూరగాయలంట, విన్నారా? కూరగాయలంట.
కూరగాయలు ఉన్నాయి,
మేకలు చూసి మా వారు ఏమంటున్నారు తెలుసా, కూరగాయలంట.
మంచి కూరగాయలు ఉన్నాయి.
అయ్యో చూడు చూడు, మళ్ళీ ముందుకు వస్తున్నాయి కూరగాయలు చూడు. ఇవంతా స్పాన్సర్ ఎవరు చేశారో తెలుసా? ఈ హ్యాపీ మూమెంట్కి కారణం ఎవరో తెలుసా? మైలవరం నుంచి ప్రసన్న గారు వాళ్ళ పిల్లల పేరు మీద ఈ పెద్ద సహాయం అయితే చేశారు. ఆదియ నవామిక పేరు మీద సహాయం చేశారండి. Thank you so much Prasanna గారు. మీకు మీ కుటుంబానికి దేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.